పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి తర్వాత మృతికి గల కారణాలు వెలుగుతీసే పనిలో పోలీసులు అయితే నిమగ్నమవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన జర్నీకి సంబంధించి కొన్ని ఆధారాలను సేకరించేందుకు దాదాపు 300 సీసీ కెమెరాలను పరిశీలిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నటువంటి సీసీ ఫుటేజ్ వీడియోలు సంచలనం రేపుతున్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే ఈ రోజు బయటకు వచ్చినటువంటి ఒక సీసీటీవీ ఫుటేజ్లో మనం క్లియర్గా చూడవచ్చు. పాస్టర్ ప్రవీణ్ పగడాల ప్రయాణిస్తున్నటువంటి ఆ వాహనం, ఆ బైక్ ఏదైతే ఉందో ఒక లారీని ఓవర్టేక్ చేసే దిశగా ఆయన ప్రయాణించడం జరిగింది. ప్రమాదకరంగా ఆయన ప్రయాణిస్తున్నటువంటి ఆ విజువల్స్ మనం క్లియర్గా చూడవచ్చు ఈ వీడియోలో. లారీ పక్కగా వెళ్తున్నటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల అత్యంత ప్రమాదకరంగా ప్రయాణించారు. చిల్లకల్లు టోల్ ప్లాజా ముందు కరెక్ట్గా 3:19 ఈ సీసీటీవీ ఫుటేజ్లో ఈ విజువల్స్ అయితే రికార్డ్ అవ్వడం జరిగింది. ఇక్కడ పాస్టర్ ప్రవీణ్ పగడాల రోడ్డుపై ప్రమాదకరంగా పడిపోయారు. అది కూడా లారీ అతని పైనుంచి ప్రయాణిస్తుందా అన్నంతలాగా పాస్టర్ ప్రవీణ్ పగడాల ఆ లారీ పక్క నుంచి ప్రయాణించడం జరిగింది. ఇది వీడియోలో కూడా మనం క్లియర్గా చూడవచ్చు. ఆయన దాదాపుగా లారీ కింద పడిపోయారా అన్నట్టుగా ఈ విజువల్స్ రికార్డ్ అవ్వడం జరిగింది. ఇక లారీ ఓవర్టేక్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. పాస్టర్ కింద పడినటువంటి ఆ పాస్టర్ ప్రవీణ్ పగడాలని అక్కడ ఉన్నటువంటి స్థానికులైతే లేపి పక్కకు తీసుకొచ్చి కొంత సహాయం చేయడం జరిగింది. అయితే ఇప్పటికే దీనికంటే ముందుగానే కొన్ని బయటకు వచ్చినటువంటి కొన్ని సీసీటీవీ విజువల్స్ ఇప్పటికే మీరు అందరూ చూసుంటారు. ఈ నేపథ్యంలో ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నటువంటి సీసీటీవీ విజువల్స్ ఏదైతే ఉన్నాయో ఇప్పుడు సంచలనం రేపుతున్నాయి. ఆయన మృతిపై ఉన్న అనుమానాలను నివృత్తి చేస్తూ ఒక్కొక్క సీసీటీవీ ఫుటేజ్ పోలీసులు అధికారికంగా ప్రకటించకపోయినప్పటికీ, అధికారికంగా వెల్లడించకపోయినప్పటికీ సీసీటీవీ ఫుటేజ్లు ఒక్కొక్కటి బహిర్గతం అవడం జరుగుతుంది. ఇక పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై ఉన్నటువంటి అనుమానాలను నివృత్తి చేసే దిశగా ఈ విజువల్స్ అయితే మనం క్లియర్గా చూడవచ్చు. ఇప్పటికే విడుదలైనటువంటి కొన్ని సీసీటీవీ ఫుటేజ్ను కూడా పరిశీలించుకోవచ్చు మీరు. అక్కడ ఒక మద్యం షాపులో, అంటే ఒక వైన్ షాపులో పాస్టర్ ప్రవీణ్ పగడాల మందు కొనుగోలు చేయటం కూడా మనం క్లియర్గా చూసాం. ఆ తర్వాత ప్రవీణ్ పగడాల ఒక పెట్రోల్ బంక్లో ఆ మద్యం తాగిన తర్వాత బండిని ప్రమాదకరంగా నడుపుతూ అటు ఇటు ఊగుతూ ఆ బండి కింద పడిపోతుందా అన్న విధంగా ప్రవీణ్ పగడాల బండిని నడుపుతూ ఉన్నటువంటి కొన్ని సీసీటీవీ ఫుటేజ్లు కూడా ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ కావడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలో మరొక పక్క హైవే పక్కన ఆయన డివైడర్పై అలసిపోయి కూర్చున్న విధంగా ఉన్నటువంటి కొన్ని ఫోటోలు కావచ్చు, బండి పక్కన పార్క్ చేసినటువంటి ఫోటోలు కావచ్చు, ఆ ఫొటోస్లో హెడ్ లైట్ పగిలిపోయి ఉండటం క్లియర్గా మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఇప్పుడు మనం ఈ విజువల్లో చూసినట్టు ఇలాంటి ప్రమాదాలు దాదాపుగా ఒక 4-5 ప్రమాదాలను బారి నుంచి ఆయన తప్పించుకొని చివరిగా ఆ కొంతమూరు హైవే పక్కన మాత్రం చివరాఖరిగా ఆ ప్రమాదంలో మాత్రం తప్పించుకోలేకపోయారు పాస్టర్ ప్రవీణ్. ఇక నాలుగోసారి అంటే మనం ఏ విధంగా చెప్పొచ్చు అంటే ఒకే రోజు కొద్ది గంటల వ్యవధిలో పాస్టర్ ప్రవీణ్ ఘోరమైన ప్రమాదాల నుంచి తప్పించుకున్న, అంటే ఆ దేవుడు ఆ ఘోరమైన ప్రమాదాల నుంచి కాపాడినప్పటికీ నాలుగవసారి మాత్రం ఇక మృత్యు ఒడి నుంచి తప్పించలేకపోయాడు ఆ దేవుడు కూడా. అంటే కొంతమూరు హైవే పక్కన ఆయన ప్రమాదవశాత్తు ఈ రోడ్డు ప్రమాదంలో మరణించినట్లు ఈ సీసీటీవీ విజువల్స్ అయితే క్లియర్గా చెప్తున్నాయి.
ఇప్పటికే దీనిపైన అనుమానాలు క్రియేట్ చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, లేదంటే దుష్ప్రచారం చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, లేదంటే ప్రభుత్వంపై నిందలు వేస్తున్నటువంటి వాళ్ళు కానీ, ఇది హత్య అంటూ ముమ్మాటికి వాదిస్తున్నటువంటి మూర్ఖులు ఎవరైతే ఉన్నారో ఒకసారి సీసీటీవీ విజువల్స్ని వారు కూడా పరిశీలించాల్సిన అవసరం ఎంతైతే ఉంది. ఇక చూసుకుంటే దీన్ని ఆసరాగా పెట్టుకొని మత విద్వేషాలు రెచ్చగొట్టాలంటూ ఇప్పటికే ప్రభుత్వం విమర్శలు చేస్తున్నాం. కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు, లేదంటే కొంతమంది సంఘ విద్రోహ శక్తులు కావచ్చు, వారందరూ నోరు మూపించే విధంగా విజువల్స్ అయితే ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఈయన మృతిపై ఉన్నటువంటి అనుమానాలను ఒక్కొక్కటిగా నివృత్తి చేస్తూ ఈ సీసీటీవీ విజువల్స్ అయితే మనం క్లియర్గా చూడొచ్చు. మీరే చూస్తున్నారు కదా, ఈ విజువల్స్లో ఆయన ప్రయాణిస్తున్నటువంటి ఆ బండి ఏదైతే ఉందో ఆయన ఎంత ప్రమాదకరంగా నడిపారో, దాదాపుగా లారీ కింద పడిపోతారా ప్రవీణ్ అన్నట్లుగానే ఆయన అంత ప్రమాదకరంగా నడపడం జరిగింది. బట్ అదృష్టవశాత్తు అక్కడ బతికినా కూడా దురదృష్టం వెంటాడుతూ వచ్చింది, మృత్యు ఆయన కబలించింది. రోడ్డు పక్కన కొంతమూరు హైవే పక్కన ఆయన రోడ్డు ప్రమాదంలో మరణించే వరకు ఆయన ప్రయాణం అలా సాగుతూ వచ్చింది.